నవంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు. లొకేషన్ అమెరికాలోని అరిజోనా గ్లెండన్లోని యారో హెడ్ మాల్. సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు. ఎప్పటి మాదిరిగానే క్యాష్ కలెక్ట్ చేసుకునే ఆర్మర్ వెహికల్ పేరున్న యారో హెడ్ మాల్ ముందు ఆగింది. మాల్లోని క్యాష్ను తీసుకుని సేఫ్గా తీసుకెళ్లి బ్యాంకులో డిపాజిట్ చేసేందుకు కొరియర్ బాయ్ కిందకు దిగాడు. డ్రైవర్ జాన్ మెగాష్ వెహికల్లోనే ఉన్నాడు. అది బుల్లెట్ ప్రూఫ్ వెహికల్. బయట నుంచి డోర్స్ ఓపెన్ కావు. లారీతో గుద్దినా సరే లోపల నుంచి డ్రైవర్ ఓపెన్ చేస్తే తప్ప డోర్లు తెరుచుకోవు. Fully secured vehicle. ప్రతి వాహనంలో కనీసం పది కోట్లు ఉంటాయి. ఒక చోటు నుంచి మరో చోటుకి డబ్బులను కలెక్ట్ చేసి తీసుకెళ్లడం డ్రైవర్, ఆ కొరియర్ బాయ్ పని. అమెరికాలో మోస్ట్ డేంజరస్ జాబ్ ఇది. అలా అని ఈ వాహనాన్ని దోచుకోవడం అంత ఈజీ కాదు. ఆ రోజు డ్రైవర్ జాన్ మెగాష్ మాల్ ముందు వెహికల్ ఆపగానే షార్ప్గా కిందకు దిగి కొరియర్ బాయ్ మాల్ లోపలికి వెళ్ళిపోయాడు. అతను మాల్ క్యాష్ కౌంటర్ దగ్గర సీల్ వేసిన చిన్న క్యాష్ బ్యాగ్ తీసుకున్నాడు. క్యాష్ తీసుకున్నట్లుగా సంతకం పెట్టి బయటకు వచ్చాడు. కానీ కొరియర్ బాయ్ బయటకు వచ్చి చూస్తే వెహికల్ లేదు. అతను నాలుగు నిమిషాల్లోనే బయటకు వచ్చాడు. కానీ అక్కడ తన వ్యాన్ లేదు, డ్రైవర్ లేడు. డ్రైవర్ కంటి అద్దాలు పగిలిపోయి కింద పడి ఉన్నాయి. సగం కాలిన సిగరెట్ వెహికల్ పార్క్ చేసిన చోట ఉంది. వెంటనే నైన్ లెవెన్కి కాల్ చేశాడు కొరియర్ బాయ్. రెండు నిమిషాల్లో అరిజోనా గ్లెండన్ పోలీసులు చేరుకున్నారు. ఎందుకంటే ఇది భారీ దోపిడీ. ఆ రోజుల్లో మిలియన్ డాలర్స్ ఉన్న వెహికల్ మిస్ కావడం అంటే సాధారణ విషయం కాదు. గ్లెండన్ పోలీసుల సాయంతో ఎఫ్బిఐ కేసును టేక్ ఓవర్ చేసింది. ఎంక్వైరీకి గ్లెండన్ పోలీసులతో టీంను ఏర్పాటు చేసుకుంది ఎఫ్బిఐ. మిలియన్ డాలర్లతో వాహనం మిస్ అయిందని ఫిర్యాదు చేయగానే హెలికాప్టర్తో సిటీ బయట కూడా మొత్తం వెతికారు. కానీ ఎక్కడా కనిపించలేదు. దీంతో ఎఫ్బిఐ ఏజెంట్లు మొదట డ్రైవర్ జాన్ మెగాష్ ఇంటి అడ్రస్ను అతను పనిచేసే కంపెనీ నుంచి తెలుసుకుని ఇంటికి వెళ్లారు. పక్కింట్లోనే అతని మనవరాలు ఉంటుందని తెలుసుకుని ఆమెను ప్రశ్నించారు. మా తాత చాలా మంచి వ్యక్తి, ఎలాంటి మానసిక సమస్యలు లేవని చెప్పారామె. బ్యాక్గ్రౌండ్ చెక్ చేయగా ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని తేలింది. జాన్ మెగాష్ చుట్టుపక్కల వారిని కూడా ప్రశ్నించారు ఎఫ్బిఐ అధికారులు. ఎవరూ కూడా అతని గురించి నెగిటివ్గా చెప్పలేదు. దీంతో అనుమానితుల లిస్టు నుంచి డ్రైవర్ను తీసేశారు. ఇది దోపిడీ అయి ఉంటుందని భావించారు. ఇక పోలీసుల దగ్గర ఒక్క క్లూ కూడా లేదు. ఆ రోజుల్లో సీసీ కెమెరాలు లేకపోవడంతో వారికి ఈ కేసును సాల్వ్ చేయడం సాధ్యమే కాలేదు. ఇక ఆ మాల్ దగ్గర అనుమానితులను మేం చూడలేదని కొంతమంది పోలీసులకు చెప్పారు. సాక్ష్యం కూడా లేదు. దీంతో ప్రజల సాయం తీసుకోవాలి అనుకున్నారు ఎఫ్బిఐ అధికారులు. అందుకోసం అరిజోనా గ్లెండన్ పోలీసులతో కలిసి ఎఫ్బిఐ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసింది. తెల్ల రంగు ఆర్మర్డ్ వ్యాన్ ను ఎక్కడ కనిపించినా చెప్పాలని మీడియా ముందు ప్రజలను కోరారు ఏజెంట్లు. Bullet proof cash pickup van కనిపిస్తే వెంటనే చెప్పాలని కంపెనీ నుంచి ఫోటోలు తెప్పించి మీడియాలో టెలికాస్ట్ చేశారు. అయితే వారి ప్రయత్నం ఆ రోజు సాయంత్రమే ఫలించింది. సన్ సిటీ అవుట్స్కట్ లో చర్చి దగ్గర క్యాష్ పికప్ బుల్లెట్ ప్రూఫ్ వాహనం పార్కు చేసి ఉందని ఒక వ్యక్తి పోలీసులకు ఫోన్ చేసి చెప్పాడు.
వెంటనే గ్లెండన్ పోలీసులు ఎఫ్బీఐ ఏజెంట్స్ స్పాట్కు చేరుకున్నారు. వెహికల్ లాక్ చేసి ఉంది. లోపలికి తొంగి చూస్తే డ్రైవర్ సీటు దగ్గర కింద పడిపోయి ఉన్నాడు మెగాష్. తలలో బుల్లెట్ కనిపించింది. శ్వాస ఆడడం లేదు. దీంతో కంపెనీ నుంచి వెహికల్ కీస్ తెప్పించుకొని ఓపెన్ చేసి చూశారు. దాదాపు ఎనిమిది లక్షల క్యాష్ చెక్స్ మిస్ అయ్యాయి. అయితే కొన్ని కాయిన్స్ ను అందులోనే వదిలేసి వెళ్లారు. డ్రైవర్ మెగాష్ పోస్ట్ మార్టం నివేదికలో ఆసక్తికరమైన విషయం బయటపడింది. డ్రైవర్ను కనీసం పదిహేను నుంచి ఇరవై మీటర్ల దూరం నుంచి కాల్చి చంపారని నివేదికలో రాసి ఉండడం చూసి అధికారులు షాక్ అయ్యారు. వాహనం బయట నుంచి కాల్చలేరు, ఎందుకంటే అది బుల్లెట్ ప్రూఫ్ వెహికల్. అంటే డోర్ తీసినప్పుడు చంపి ఉంటారని అధికారులు భావించారు. అయితే కొరియర్ బాయ్ ఒక చిన్న క్లూ ఇచ్చాడు. జాన్ మెగాష్కు విపరీతమైన సిగరెట్ తాగే అలవాటుందని. వాస్తవానికి డ్యూటీలో ఉన్నప్పుడు డ్రైవర్ డోర్ తీయకూడదు, ఇది కంపెనీ ప్రోటోకాల్, సెక్యూరిటీ రూల్ కూడా. కానీ మెగాష్ నిర్లక్ష్యంగా డోర్ తీసి ఉంటాడని చెప్పారు. కొరియర్ బాయ్ మాత్రం మెగాష్ ఎప్పుడూ డోర్ మొత్తం తీయడు, పొగ బయటకు వెళ్ళడానికి చాలా కొద్దిగా మాత్రమే డోర్కు గ్యాప్ ఉండేలా పట్టుకుంటాడు, మొత్తం ఎట్టి పరిస్థితులలో తీయడు అని చెప్పాడు. అంటే మెగాష్ను చాలా రోజులు ఎవరో ఫాలో అయ్యి ప్లాన్ను అమలు చేశారని ఎఫ్బీఐ అధికారులు ఒక అంచనాకొచ్చారు. కానీ ఒక్క ఆధారం కూడా లేదు. మళ్లీ ప్రజల సాయం తీసుకోవాలని ఎఫ్బీఐ ఏజెంట్స్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. డ్రైవర్ను చంపిన వారి గురించి చెబితే భారీ క్యాష్ ప్రైజ్ ఇస్తామని ప్రకటించారు. మీకు ఎలాంటి చిన్న విషయం తెలిసినా చెప్పాలని కోరారు. మీరు వ్యాన్ను ఎక్కడైనా గమనిస్తే చెప్పాలని ప్రజలను మరోసారి అడుగుతూనే ఉన్నారు. దీంతో రెండవ రోజు ఎఫ్బీఐ ఆఫీస్కు చాలా కాల్స్ వచ్చాయి. కానీ వారెవ్వరూ కూడా సరైన లీడ్ ఇవ్వలేదు. దీంతో మాల్ నుంచి వెహికల్ దొరికిన సన్ సిటీ వరకు ఏజెంట్స్ తిరుగుతూ కనిపించిన వారందరినీ కూడా అడిగారు. అలా మూడు రోజుల పాటు కష్టపడడంతో ఎడ్వర్డ్ మోర్గాన్ అనే వ్యక్తి తాను వైట్ వెహికల్ను చూశానని చెప్పాడు. ఇతను వెహికల్ దొరికిన సన్ సిటీ ప్రాంతంలో మెయిన్ రోడ్ పైన ఉన్న ఇంట్లో ఉంటాడు. ఆ రోజు నేను రోడ్డు దాటుతున్నాను. వైట్ వ్యాన్ వెనకాలే ఒక ఎర్ర రంగు పికప్ ట్రక్ వెళ్ళింది. అది కూడా చాలా వేగంగా వెళ్ళాయి. అందుకే నా కళ్ళు అటువైపు తిరిగాయి. అయితే ఆ రెండు కలిసే వెళుతున్నాయో లేదో మాత్రం తెలియదని చెప్పాడు. అయితే అధికారులకు ఒక చిక్కొచ్చి పడింది. ఆరిజోనాలో వెహికల్ రిజిస్ట్రేషన్స్ చేసినప్పుడు రంగును మెన్షన్ చేయరు. దీంతో వేలాది ట్రక్స్ను ఫిల్టర్ చేసిన ఒక్క లీడ్ కూడా దొరకలేదు. అయితే అందులో ఎవరున్నారో మీరు చూశారా అంటే నాకు సరిగ్గా గుర్తులేదన్నాడు మోర్గాన్. కనీసం పికప్ ట్రక్ నంబర్ కొద్దిగా చెప్పమన్నా నాకు గుర్తులేదని చెప్పాడు. దీంతో అతన్ని టెక్సాస్ తీసుకువెళ్లారు అధికారులు. అక్కడ మోర్గాన్ను పేరున్న హిప్నాటిస్ట్ దగ్గర కూర్చోబెట్టారు. చివరికి వైట్ వెహికల్లో ఇద్దరు, పికప్ ట్రక్లో ఒకరున్నారని హిప్నటైజ్ చేయగా చెప్పాడు. ఇక నెంబర్ పూర్తిగా చెప్పలేదు, కానీ టూ త్రీ ఫైవ్ అనే నంబర్స్ ఉన్నట్లు చెప్పడమే కాదు, వైట్ వెహికల్లో కూర్చున్న వ్యక్తి ఫోటో గురించి కొన్ని ఆనవాళ్లు కూడా చెప్పాడు మోర్గాన్. అతను చెప్పినట్లుగానే ఒక స్కెచ్ గీయించారు. వాస్తవానికి ఈ స్కెచ్ కూడా ఉపయోగపడుతుందన్న ఆశ అధికారులకు లేదు. కానీ ఏ మాత్రం చిన్న క్లూ దొరికినా కేసు ముందుకు సాగుతుందనుకున్నారు పోలీసులు. మోర్గాన్ చెప్పిన టూ త్రీ ఫైవ్ నంబర్ గల వాహనం ఎక్కడా లేదు. కానీ అతను చెప్పిన గుర్తుల ప్రకారం ఆర్టిస్ట్ గీసిన నిందితుడి స్కెచ్ను మీడియాలో విరివిగా వెళ్లేలా చేశారు. టీవీల నుంచి లోకల్ పేపర్ల వరకు అన్నింట్లో ప్రచురించారు. ఇతని గురించి తెలిస్తే చెప్పాలని మరోసారి ప్రెస్ మీట్ పెట్టారు ఏజెంట్స్. మళ్లీ ప్రెస్ మీట్ పెట్టిన రెండవ రోజు ఒక మహిళ ఫోన్ చేసింది. తనకు ఒక చిన్న క్లూ తెలిసిందని చెప్పడంతో ఆమెను రహస్యంగా ఆఫీసుకు తీసుకొచ్చారు పోలీసులు. నేను పనిచేసే చోట నా స్నేహితులు జూడీ ఎప్పుడూ ఈ రాబరీ గురించి మాట్లాడుతుంది. ఈ స్కెచ్ ఆమె బాయ్ ఫ్రెండ్ చేసి ఉంటాడేమో, అతనే చేసి ఉండవచ్చు. ఈ మధ్య ఖరీదైన వస్తువులు కూడా ఆమె కొంటుందని చెప్పింది. దీంతో వెంటనే వెళ్లి ఆమె పనిచేసే చోట జూడీని ప్రశ్నించారు పోలీసులు. తన బాయ్ ఫ్రెండ్ పేరు జేమ్స్ గ్రీన్ అని చెప్పింది. కానీ అతని దగ్గర ఎంత డబ్బు ఉందో నాకు తెలియదని చెప్పింది. దీంతో పోలీసులకు ఒక లీడ్ దొరికింది. అయితే మేము అతన్ని అనుమానిస్తున్నట్లు నీ బాయ్ ఫ్రెండ్కు నువ్వు గాని చెప్పావంటే ఇన్వెస్టిగేషన్ని స్పాయిల్ చేసినందుకు నిన్ను కూడా జైలుకు పంపుతామన్నారు అధికారులు. కనీసం ఇరవై ఏళ్ల జైలు శిక్ష పడుతుందని హెచ్చరించారు. దీంతో తన బాయ్ ఫ్రెండ్తో మెల్లగా దూరంగా జరిగింది. ఇక ఎఫ్బిఐ ఏజెంట్స్ గ్రీన్ని ఫాలో అయ్యారు. గ్రీన్కి మరో ఫ్రెండ్ ఉన్నాడు. అతని పేరు రింగ్. వీరిద్దరినీ కూడా సీక్రెట్గా ఫాలో అయ్యారు. వాళ్ళు విపరీతమైన కొత్త కొత్త వస్తువులు అనుకుంటూ ఉన్నారు. కానీ వారికి ఆదాయ మార్గం మాత్రం ఏజెంట్లకు కనిపించలేదు. మఫ్తీలో ఉన్న పోలీసులు వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళినా సరే వారిని వెంటాడేవారు. అయితే ఓ రోజున రింగ్ గ్యారేజ్లో రెడ్ పికప్ ట్రక్ కనిపించింది. కానీ నంబర్ మాత్రం టూ త్రీ ఫైవ్ కాదు. అంటే మోర్గాన్ సరిగ్గా చూడలేదేమో అనుకున్నారు. గ్రీన్ రింగ్ల బ్యాక్గ్రౌండ్ చెక్ చేయగా ఫీనిక్స్ జైల్ గార్డ్స్గా పనిచేసినట్లు తేలింది. అంటే పోలీసుల విచారణ నుంచి వారి మూమెంట్స్ వారికి ఖచ్చితంగా తెలుస్తాయి. మరి ఆ మూడో వ్యక్తి ఎవరై ఉంటారనేది వారికి అంతు చిక్కలేదు. పది రోజులు వారి వెంట పడక గ్రీన్ అపార్ట్మెంట్కు ఒక కొత్త వ్యక్తి వచ్చాడు. అతని ఫోటోలను తీసి విచారణ చేయగా విలియం ఫర్గ్యూసన్ అని తేలింది. ఇతన్నే ఫెర్గీ అంటారు. అతను వచ్చిన వెహికల్ నంబర్ ఆధారంగా కూడా పేరు కనుక్కున్నారు సీక్రెట్ ఏజెంట్స్. ఇతను రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్. పైగా వీళ్ళందరూ లా ఎన్ఫోర్స్మెంట్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు. అంటే షార్ప్ షూటింగ్ నుంచి ఇన్వెస్టిగేషన్ మొత్తం వారికి అవగాహన ఉంటుంది. మరీ ముఖ్యంగా ఫెర్గ్యూసన్ నేరగాళ్లను పట్టుకోవడంలో మంచి పోలీస్ ఆఫీసర్గా పేరుంది. కానీ కానీ క్రమశిక్షణ సరిగా లేకపోవడంతో రిటైర్మెంట్ మనీలో కోత పడింది. దీంతో వారితో చేతులు కలిపి వ్యాన్ డ్రైవర్ను చంపి డబ్బులు దోచుకుని ఉంటారని భావించారు అధికారులు. ఈ ముగ్గురే హంతకులని అనుమానం రుజువైంది. కానీ వారిని కోర్టు ముందు సాక్ష్యాలతో సహా ఎలా బోనెక్కించాలని అధికారులు తలలు పట్టుకున్నారు. వారి వెంట పడడానికి ఛాన్స్ లేదు. ముగ్గురి దగ్గర గన్స్ ఉన్నాయి. పైగా షూటింగ్స్ లో ఎక్స్పర్ట్. దీంతో సీక్రెట్ ఏజెంట్స్ లైఫ్ ను రిస్క్ చేయకుండా విచారణ చేయాలని నిర్ణయించారు. ఎలా చూసినా సరే ఆధారాలు దొరకలేదు. అయితే ముగ్గురిలో గ్రీన్ కు కొంచెం భయం. గ్రీన్ ను ప్రోవోక్ చేయాలనుకున్నారు ఏజెంట్స్. ఇక వాళ్ళు రెగ్యులర్ గా కలుసుకునే గ్రీన్ ఫ్లాట్ లో సీక్రెట్ మైక్ పెట్టాలనుకున్నారు. అది చాలా డేంజర్ పని. ఎందుకంటే ఎవరికి అనుమానం వచ్చినా, ఏజెంట్స్ కనిపించినా పోలీసులను చంపడానికి కూడా వెనుకాడరు. అయినా సరే రిస్క్ తీసుకున్నారు పోలీసులు. ముందుగానే గ్రీన్, రింగ్, ఫెర్గ్యూసన్ వారి వారి ఇళ్లలో ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. మూడు చోట్ల మూడు టీములను ఉంచారు. అది కూడా ఎఫ్బిఐ ఏజెంట్స్ కాకుండా గ్లెండన్ పోలీసులను అక్కడ పెట్టారు.
గ్రీన్ ఫ్లాట్ దగ్గర ఎఫ్బిఐ స్పెషల్ టీం మఫ్తీలో ప్రొటెక్షన్గా రెడీగా ఉంది. ఓసారి పని మీద గ్రీన్ బయటకు వెళ్ళాడు. ఆ రోజున రాత్రి ఏడున్నర గంటలకు ఎఫ్బిఐ టీం గ్రీన్ ఇంట్లోకి వెళ్ళగానే అలారం పెద్దగా మోగింది. కానీ తెలివిగా టెక్నీషియన్ దానిని ఆఫ్ చేశాడు. దాని నుంచి గ్రీన్కు ఏమైనా సిగ్నల్ వెళ్ళి ఉంటుందా అని భయపడ్డా అంత టెక్నాలజీ ఉన్న ఎక్విప్మెంట్ కాదులే అని తేల్చేశాడు టెక్నీషియన్. దాదాపుగా అరగంట సేపు మూడు చోట్ల వైర్లెస్ మైకులను పెట్టేందుకు ఏర్పాట్లు చేశారు. ఇక ఆ తర్వాత రింగ్ ఇల్లు. రింగ్ బయటకు వెళ్ళినప్పుడు ఎఫ్బిఐని అలర్ట్ చేశారు. వాళ్ళు కూడా రింగ్ ఇంట్లో మైకులు పెట్టడానికి ప్రయత్నించారు. అయితే రింగ్ వెంటనే వెనక్కి వచ్చేస్తున్నాడు. రింగ్ మీ వైపే వస్తున్నాడని సమాచారం ఇచ్చారు అధికారులు. అయితే సీక్రెట్ మైక్ పెట్టడానికి మరో అరగంట సమయం ఖచ్చితంగా కావాలన్నాడు టెక్నీషియన్. నేను అతన్ని ఆపుతాను, మీరు పని కానివ్వండి చెప్పాడు అక్కడున్న పోలీస్. మరోవైపు రింగ్ వేగంగా ఫ్లాట్కి వచ్చేస్తున్నాడు. దీంతో గ్లెండన్ పోలీస్ మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాత సైరన్ ఆన్ చేసి రింగ్ కారును చేజ్ చేసి మైక్ లో ఆగమన్నాడు. రింగ్ రోడ్డు పక్కన కారు ఆపాడు. ఎందుకు స్పీడ్ గా వెళ్తున్నావని పోలీసులు అడిగారు. తాను నార్మల్ గానే వెళ్తున్నాను, మీరే అనవసరంగా ఆపారన్నాడు రింగ్. లైసెన్స్ తీయమని అడిగాడు పోలీస్. అన్నింటినీ చూపించాడు రింగ్. కానీ ఆ పోలీస్ రింగ్ను ఎలాగైనా వెళ్ళనివ్వకుండా ఆపాలని కారు దిగాలని కోరాడు. టార్చ్ వేసి మొహం చూశాడు. టెన్షన్గా ఉన్నావెందుకు అని అడిగాడు. నేనేమీ లేను, మీరే నన్ను టెన్షన్ పెట్టడానికి ప్రయత్నిస్తున్నట్లుంది అని తెలివిగా సమాధానమిచ్చాడు రింగ్. నువ్వు ఫార్టీ మైల్స్ పర్ అవర్ స్పీడ్తో వెళ్తున్నావు, ఇది అరిజోనా రూల్స్కు విరుద్ధమని తెలియదా అని చెప్పాడు. నేను వెళ్ళలేదు సార్, ఒకవేళ వెళ్తే సారీ సార్ అన్నాడు రింగ్. ఇక వెంటనే తన కారులో ఉన్న ట్రాఫిక్ రూల్స్ బుక్ తీసి ఆ పోలీస్ ఆఫీసర్ పది నిమిషాలు రూల్స్ చదివి వినిపించాడు. వీటిని ఫాలో అవ్వాలి, మరోసారి తప్పు చేయననుకుంటున్నానని చెప్పి పంపించేశాడు. అప్పటికే పావుగంట దాటింది. రింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఎఫ్బిఐ ఏజెంట్కు ఆ పోలీస్ ఫోన్ చేయగా మా పని అయిపోయింది, చాలా బాగా రింగును ఆపారంటూ ఆ పోలీస్ ఆఫీసర్ను మెచ్చుకున్నారు ఏజెంట్స్. రాత్రి తొమ్మిది గంటలకు ఒకరి తర్వాత ఒకరు రింగ్, గ్రీన్, ఫెర్గీలు ఇంటికి చేరుకున్నారు. టీవీ చూస్తున్నారు, మందు తాగారు. ఇలా వారం నుంచి పది రోజులు వారిని సీక్రెట్గా విన్నా కూడా ఏ రోజు కూడా దోపిడీ గురించి మాట్లాడుకోలేదు. దీంతో ఎఫ్బిఐ అధికారులకు చిరాకొచ్చింది. ఇంత తెలివిగా ఎలా ఉండగలుగుతున్నారని ఆశ్చర్యపోయారు. దీంతో వారి ఫోన్లను ట్యాప్ చేయడం మొదలుపెట్టారు. కొన్నిసార్లు మాత్రం మనల్ని పట్టుకోలేరు, అంతా సేఫ్, ఎవరూ భయపడొద్దని పొడిపొడిగా మాట్లాడుకుంటున్నారు. కానీ నేనే దోపిడీ చేశాను, నేనే చంపాను, కారు దోచుకున్నామని ఒక్కరు కూడా అనటం లేదు. వాస్తవానికి అరెస్టు చేయడం ఎఫ్బిఐకి నిమిషంలో పని, కానీ ఆధారాలు కావాలి. దీంతో గ్రీన్ను ప్రొవోక్ చేయాలనుకున్నారు. భయపడితే భయపడేది అతనొక్కడే. వెంటనే అతని ఫ్లాట్కు రాత్రి వచ్చిన సమయంలో గ్లెండన్ డిటెక్టివ్ అతని తలుపు దగ్గర ఒక స్లిప్ పెట్టాడు. అది కూడా తన విజిటింగ్ కార్డుతో. దాని వెనకాల లీడ్ వన్ సెవెంటీ త్రీ అని రాసుంది. దానిని చూడగానే రింగుకు ఫోన్ చేశాడు గ్రీన్. చూసావా, నువ్వే మాతో తప్పు చేయించావు, మనం దోచుకున్నామని పోలీసులకు తెలిసిపోయింది, లీడ్ వన్ సెవెంటీ త్రీ అని రాసి ఉంది. గ్లెండన్ పోలీస్ విజిటింగ్ కార్డు పెట్టి మరీ భయపెట్టాడు. ఈ కోడ్ మనకు తప్ప ఎవ్వరికీ తెలియదు, పోలీసులు మనల్ని కాల్చి చంపుతారు, నిజంగా పోలీసులు పట్టుకున్నట్లయితే నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పాడు.
రింగ్ మాత్రం కూల్గా భయపడొద్దు, ఇక నుంచి మనం అక్కడ కలుసుకోవద్దని చెప్పాడు. ఈ మాటలన్నీ పోలీసులు రికార్డ్ చేశారు. ఆ వెంటనే గ్రీన్ తన ఫ్రెండ్ ఫెర్గీకి కూడా ఫోన్ చేశాడు. భయపడొద్దు, ఆధారాలు లేకుంటే వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు, భయపడొద్దు అని మళ్లీ చెప్పాడు. మరోసారి పోలీసులు వస్తే నేను ఆ డబ్బును పాతి పెడతానని భయంతో గ్రీన్కు చెప్పాడు. అయితే రింగ్ ఇంతకుముందు గ్లెండన్ పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేశాడు. కానీ తనకు తానే ఈ కేసు గురించి సాయం చేస్తానని చెప్పాడు. విచారణను దారి తప్పేలా చేయాలని ప్లాన్ వేశాడు రింగ్. దీంతో ఎఫ్బిఐ ఏజెంట్స్ అతన్ని రమ్మన్నారు. వాస్తవం చెప్పాలంటే అతి తెలివికి పోయాడు రింగ్. ఫిబ్రవరి పదహారు పంతొమ్మిది వందల తొంభై ఐదున ఎఫ్బిఐ ఆఫీస్కు వచ్చాడు రింగ్. కానీ అతని దగ్గర ఆయుధాలు ఉన్నాయేమోనని భయపడ్డారు అధికారులు. దీంతో లాబీలో అండర్ కవర్ ఆఫీసర్లను ఉంచారు అధికారులు. తాను ఎఫ్బిఐ ఏజెంట్స్ను కలవడానికి వచ్చానని లాబీలో ఉన్న కౌంటర్ ఆఫీసర్ దగ్గర మాట్లాడుతున్నాడు రింగ్. అంతే, వెనుక నుంచి వేగంగా వచ్చిన ఇద్దరు అండర్ కవర్ ఆఫీసర్లలో ఒక వ్యక్తి రెండు చేతులతో పట్టుకోగా మరో ఆఫీసర్ కాళ్లను తన్నాడు. దీంతో వేగంగా కింద పడ్డాడు రింగ్. వెంటనే చేతులు వెనక్కి మలిచి అక్కడే అరెస్టు చేశారు. మరో రెండు టీములు గ్రీన్ ఫెర్గిని అరెస్టు చేసి విచారించారు. వ్యాన్ డ్రైవర్ను ఎలా చంపాడో చెప్పారు నిందితులు. నవంబర్ ఇరవై ఎనిమిదిన మాల్ ముందు డ్రైవర్ జాన్ మెగాష్ వెహికల్ను ఆపాడు. అతనికి కాస్త దూరంలో రింగ్ తన ట్రక్కును ఆపాడు. ట్రక్లోని తన వెహికల్లోంచి చూస్తే మెగాష్ కనిపిస్తాడు. అలా కనిపించేలా తన వాహనాన్ని పార్క్ చేశాడు రింగ్. వెహికల్ను ఆన్ చేసే ఉంచాడు. చుట్టుపక్కల జనం ఎవరూ లేరు. ఎప్పుడైతే మెగాష్ సిగరెట్ పొగ బయటకు వెళ్లేందుకు డోర్ ఓపెన్ చేశాడో షార్ప్గా ఉన్న ఆ చిన్న గ్యాప్లో నుంచి జీరో పాయింట్ టూ టూ గన్తో డ్రైవర్ను కాల్చాడు. తన గన్కు సైలెన్స్ను కూడా పెట్టుకున్నాడు. దీంతో సౌండ్ రాలేదు. ఒకే బుల్లెట్తో షార్ప్గా కొద్దిగా ఉన్న గ్యాప్లో నుంచి వృద్ధుడైన డ్రైవర్ మెగాష్ను చంపాడు రింగ్. ఆ తర్వాత వెంటనే డోర్ తీసి ఉంది కాబట్టి ఫెర్గీ గ్రీన్లు వ్యానును తీసుకుని పారిపోయారు. వెనకాల రింగ్ తన రెడ్ ట్రక్తో వారిని అనుసరించాడు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే హిప్నాటిజం టైంలో మోర్గాన్ చెప్పిన ట్రక్ నంబర్ సరిగ్గా సరిపోయింది. వాస్తవానికి two thirty five number plate నకిలీది. ఈ ఘటన జరగగానే దానిని తీసేసి ఒరిజినల్ నంబర్ను పెట్టాడు రింగ్. ఈ కేసులో డ్రైవర్ను చంపినందుకు ఉరిశిక్ష పడగా మిగతా ఇద్దరికి ఇరవై ఏళ్ల జైలు శిక్ష పడింది. ఇలా పోలీసులు క్లూ కూడా లేని కేసును చాలా కష్టపడి ఛేదించారు. ఈ రాబరీ ఇన్స్పిరేషన్ గా legendary Hollywood director Guy Ritchie star hero Jason స్టాథమ్తో wrath of man అనే మూవీ కూడా తీశాడు. ఈ స్టోరీనే రివెంజ్ స్టోరీగా మార్చాడు డైరెక్టర్. మరి ఈ థ్రిల్లర్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.